Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏపీలో ఒకవైపు పోలింగ్ జరుగుతూ ఉంటే ఇంకోవైపు రక్త చరిత్ర అనుకోవాలి. ఎందుకంటే గొడ్డలతో నరుక్కోవడాలు, ఆ కర్రలతో కొట్టుకోవడాలు, ఒక ఎమ్మెల్యేని ఓటరు కొట్టడం, ఆ ఓటరు తిరిగి ఎమ్మెల్యేని కొట్టడము, అలాగే ఇవాళ మంత్రి అంబటి రాంబాబు పోలీసులు మా మాట వినట్లేరు అని చెప్పేసి వాళ్ళు చెప్పడము, టీడీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళకి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడము, అంటే ఎట్లా చూసుకోవచ్చు ఇదంతా?
మీకు యాక్చువల్గా నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశానండి, రాష్ట్రం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండే గోదావరి జిల్లాలో చాలా సౌమ్యులైన ఉత్తరాంధ్రలో కూడా వీళ్ళు అల్లర్లు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మోడస్ ఆపరండి అదే. వాళ్ళు వాళ్ళు ఎలా గెలుద్దాం అనుకున్నారు? తట్టెడు మట్టి వేయలేదు, రోడ్డు వేయలేదు, ఒక పెట్టుబడి తీసుకురాలేదు, ఒకటి ఉద్యోగం ఇప్పించలేదు, పైగా వాళ్ళు భూములు దొబ్బేస్తారంటున్నావు, నువ్వు ఏ రకంగా గెలుస్తావు? ఇలాంటివే చేసి అవతల పార్టీ వాళ్ళని తరిమేసి రిగ్గింగ్ చేసుకుని బూత్ క్యాప్చరింగ్ చేసేసి వాళ్ళు ఓట్లు వేయడానికి రాకుండా చేసి డబ్బులు పనిచేసి వాళ్ళని బెదరగొట్టేసి భయపెట్టేసి గెలవాలనుకున్నాడు పోలీసులను అడ్డం పెట్టుకుని. అది అంతగా జరగలేదు. పల్నాడులో జరిగింది, అలాగే రాయలసీమలో తాడిపత్రిలో జరిగింది, పుంగనూరులో ముందు రోజు కిడ్నాప్ చేశారు. ఈ చెదురు మదురు ఘటనల కింద చూస్తాడు ఎలక్షన్ కమిషన్. కానీ గుంటూరు జిల్లాలో పల్నాడుది హైలైట్ అయింది. కారణం ఏంటి? గుంటూరు జిల్లాలో ఇంకొక ఇన్సిడెంట్ కూడా, ఒక ఎమ్మెల్యే ఒకటి మీద చేయి చేసుకున్నాడు, పడాలమని మళ్ళీ దాడి మీద కొట్టేసాడు. అంటే ఇదివరకు వాళ్ళు ఏంటి, వాళ్ళ లెక్క కొడితే కొట్టించుకోవాలి, గిలితే గిల్లించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి. ఇది వాళ్ళు ఈ నాలుగున్నర ఏళ్ళ నుంచి జరిగింది. నిన్ను నీ మీద ఎవడొకటి దాడి చేస్తాడు, నువ్వు నోరు మూసుకుని వీళ్ళతో మనకి ఎందుకు అనుకుని దెబ్బ తినేసిపోతే ఓకే. నువ్వు తిరగబడి నువ్వు కలబడినా లేదా నీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా తిరిగి నీ మీద కేసు పెట్టేవారు వాళ్ళు. అందుకు నోరు మూసుకున్నారు అన్నాళ్ళని. అది ఒక్కపోత కింద గురయ్యాడు ప్రతి ఓడిని. వీళ్ళని ఎప్పుడు తన్నుదామా అని చూస్తున్నాడు ప్రతి ఓడిని, చాలా సౌమ్యంగా ఉండేవాళ్ళు కూడా. కాబట్టే మీకు పల్నాడులో ఫస్ట్ హాఫ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు కూడా బ్రహ్మారెడ్డి గారిని వాళ్ళ మీద వాళ్ళ కార్యకర్తలు టీడీపీ వాళ్ళ మీద దాడులు చేశారు. వాళ్ళు కా ఎన్ని కార్లు తగలెట్టేశారండి. వాళ్ళ మీద రాళ్ళ దాడి, కార్లు దా కార్లు తగలబెట్టేయటం, వాళ్ళ మీద దాడి చేయటం, రక్తగాయాలు చేయటం, పోలింగ్ బూత్లోకి వెళ్ళి తల మీద గాయం చూసారు, నరికేశారు ఒక ఆవిడ్ని.
అంటే నిన్న వైసీపీ ప్రతిపక్షంలో ఉందా అధికార పక్షం పక్షంలో ఉందా అనేది కూడా తెలియని పరిస్థితి.
అంత అంటే మీ నేను చెప్పేదంతా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్యాచ్ చేసిన దాని గురించి చెప్తున్నాను ఫస్ట్ హాఫ్లోన. ఆ సినిమా విశ్రాంతికి ముందు ముందు రోజు ఒకళ్ళని చంపేశారు పల్నాడులో, చంపేసి రోడ్డు మీద ఎక్కడో పాడేశారు. తర్వాత కిడ్నాపులు చేశారు, వాళ్ళ ఏజెంట్లని మాయం చేసేసారు. తర్వాత వీళ్ళు గొడవ చేస్తే వదిలేరు. బూత్లోకి వెళ్ళిపోయి వాళ్ళ తలలు పగలగొట్టేశారు. ఫస్ట్ హాఫ్ ఇదంతా. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి వీళ్ళు ఫుల్ కోటింగ్ మొదలెట్టారు. అప్పుడు పోలీసు వాళ్ళు అప్పుడు నోరు మూసుకుని ఉన్నారు, ఇప్పుడు నోరు మూసుకున్నారు కదా.
అడ్డం వస్తే పోలీసులు కూడా తంతున్నారు, తన్నారు, పోలీసుల మీద కూడా రాళ్ళు వేశారు. అంచేత ఎలా ఉంటుందంటే అండి, నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అంటారు. ఇదంతా నువ్వు ఈ ఐదేళ్ళు నువ్వు చేసావు, వాళ్ళు ఒక అరగంట చేశారు, దానికే తలడిల్లిపోతే ఎలాగ నువ్వు? ఆహాకారాలు ఆర్తనాదాలు ఒక రంగ టీడీపీ వాళ్ళకి శ్రవణానందకరంగా ఉంటాయి. వాళ్ళు అలా ఎడుతుంటే ఇన్నాళ్ళు వీళ్ళు గోల రాంభజన చేశారు. వీళ్ళు డీజీపీకి లెటర్లు రాశారు, హోంశాఖ కేంద్ర హోంశాఖ లెటర్ రాసి బాబోయ్ అరాచకం, ఈ పోలీసు వాళ్ళు ఈ బూట్లు నాకుతూ ఈ గోల ఏంటండి బాబు అన్నారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ పాత్ర వాళ్ళు వచ్చారన్నమాట. రేపు ఈ ఐదేళ్ళు అదే గోల పెడతా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు చేసిన దానికి మరి అట్టుకట్టున్నారు పెడతా ఉంటున్నారు, నేను ఏ ఆరు అట్టులో పెడతారు అనుకుంటున్నాను నేను.
ఓకే
కాబట్టి మనం ఇప్పుడు కర్మ అండి అది, నువ్వేమిచ్చావు అదే అవుతుంది వెనక్కి. వాళ్ళు చాలా సహనంగా ఓపికగా ఉన్నారు. తిరగబడతా మొదలెడితే లబోదిబోమంటున్నారు. కాసు మహేష్ రెడ్డి పరిగెడతాం చూశాను నేను దృశ్యాలు, పారిపోతున్నాడు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట ఎమ్మెల్యే, అతను ఇంటి మీదకి వెళ్ళిపోయారు. ముందు అతను వెళ్ళాడు, తర్వాత అతని ఇంటి మీదకి వెళ్ళారు. అరవి అరవింద బాబు హాస్పిటల్ మీద పడి ధ్వంసం చేస్తే వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంటి మీద పడి ధ్వంసం చేశారు. ఎందుకు వదిలేస్తారు అంటే నువ్వు ఒకటివే చేయాలా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు ఇద్దరినే తన్నారు, ఎందుకు ఊరుకుంటారండి? ఇప్పుడు నువ్వు చేసిన పని వాళ్ళు చేస్తారు.
ఓకే
కాబట్టి ఇలాంటివి జరగకూడదంటే నువ్వు మూసుకో, వాళ్ళు మూసుకుంటారు, ఇది లెక్క.
ఓకే ఇప్పుడు నిన్న ముఖ్యంగా ఏపీలో నిరుద్యోగులు ఏ పార్టీ వైపు ఓటేశారని మీ అంచనా అండి?
నిరుద్యోగులు క్యాస్ట్, క్రీడు, రీజన్ తోటి సంబంధం లేకుండా కూటమికే ఓటేశారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చాలా అసంతృప్తులు, కొత్తగా ఓటర్లుగా నమోదైన వాళ్ళు పది లక్షల మంది ఉన్నారు. అన్నాటికన్నా తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు నూటికి ఎనభై మంది జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటేశారు కూటమికే. ఇది చాలు. గత ఎన్నికల్లో వాళ్ళకి మధ్య డిఫరెన్స్ ముప్పై లక్షలు, నూట నలభై మూడు సీట్లలో ఓన్లీ టూ పర్సెంట్ డిఫరెన్స్, అంటే ఐదు వేలు మాత్రమే డిఫరెన్స్. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాదాపు గత ఎన్నికల్లో నూట యాభై ఒకటి గెలుచుకున్నాడు కదా, ఇప్పుడు అతను పది గెలుచుకుంటే లైఫ్ టైం అచీవ్మెంట్.
పది సీట్లు కూడా రావా?
రావు, నేను నేనైతే రావనుకుంటున్నాను.
ఓకే, కూటమికి ఎన్ని సీట్లు వస్తాయని మీ అంచనా?
నేనైతే నూట యాభై ప్లస్, నూట నూట అరవై ప్లస్ వస్తాయి. ఇక్కడ ఇంకో ఫ్యాక్టర్ ఒకటి పనిచేసిందండి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లెలు షర్మిల గారు కానీ, సునీతారెడ్డి గారు వాళ్ళ నాన్నగారు న్యాయం జరగాలన్న హత్య గురించి, ఈ రెండు ఫ్యాక్టరీలు కూడా జగన్మోహన్ రెడ్డిని అసలే అతని పరిపాలన చేతగాని దద్దమ్మతనంతో చెడ్డ పేరు తెచ్చుకుని ప్రజలందరికీ దూరం అయిన తర్వాత వీళ్ళిద్దరూ చెరుకో పక్కన పీక్కు తినేశారు అతన్ని. అతను అతని క్యారెక్టర్ని అసాసినేషన్ అయిపోయింది, ప్రజలందరిలో పెట్టేశారు. పైగా అమ్మాయిని, రాజశేఖర రెడ్డి కూతురే కదా ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయిని ఎవరి ఎవరి చేత పడితే వాళ్ళ చేత తిట్టించి దానివల్ల మహిళా లోకం పనికట్టుకు బయటకు వచ్చారు.
అవును.
ఇవాళ వాళ్ళ చెల్లిని తిట్టించాడు, మొన్న ఆ మధ్యన చంద్రబాబు గారు భార్యని తిట్టించాడు, రేపొద్దున మనల్ని ఎందుకు తిట్టించారు? వీళ్ళకి ఆ గౌరవం లేదు, ఆడవాళ్ళు అంటే మర్యాద లేదు, ఇటువంటి వాడు పరిపాలనగా అనర్హుడు అని చెప్పి అనుకున్నారు. అందుకని ఎగబడి వచ్చారు మహిళలు.